Shri Sachidanand Sadguru Sainath Maharaj की जय.
కల్పవృక్షం వంటి సద్గురువు దొరకక దుఃఖంలో పరిభ్రమిస్తున్నానని తపించావు. ఇదిగో నేను దొరికాను.
సాయిరామ్ శ్రీ సాయిరామ్, సాయిరామ్ బాబా సాయిరామ్, సాయిరామ్ శ్రీ సాయిరామ్.
బాబా స్వయంగా పలికిన ఈ పలుకులను బట్టి బాబా మనల్ని నియమాలతో, వ్రతాలతో, నిరాహారాలతో తపస్సు చేయమనలేదు. రకరకాల శాస్త్రాలు చదవమనలేదు. హృదయమంతటితో తనను స్మరించి సాయి చర్యలను, మాటలను, చూపును, నవ్వును అర్థం చేసుకుంటూ ధ్యానిస్తూ వాటిలో లయం కాగలిగితే చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత సిద్ధిస్తుంది అన్నారు. ఈ వివరణే మన సాధనకు మూలమని గ్రహించాలి. కాబట్టి మనం అక్కడికిక్కడికి పరుగులు పెట్టకుండా బాబా లాంటి సద్గురు దొరికారు కాబట్టి సాయి పాదాలకు శరణవేడి సాయి కృపకు పాత్రులమవుదాం. ఎందుకంటే సాయి మనకు లభించిన అమూల్య రత్నం. సాయినాథ్ మహారాజ్కి జై.